టాలీవుడ్ ఇండస్ట్రీలో mega power star Ram Charan నుంచి గ్లోబల్ స్టార్గా ఎదిగిన రామ్ చరణ్కు పెళ్ళైనట్లు తండ్రిగా మారిన విషయం తెలిసిందే. పెళ్ళైన 11 ఏళ్ల తర్వాత తండ్రి అయ్యాడు రామ్ చరణ్. భార్య ఉపాసనతో తన మొదటి బిడ్డకు జన్మనిచ్చాడు ఈ young hero. Ram Charan Upasana దంపతులకు మొదటి సంతానంగా ఆడపిల్ల జన్మించింది. ఆ పాపకు కొణిదెల క్లింకారా అని పేరు కూడా పెట్టారు. ఇప్పుడు తమ కూతుర్ని పెంచేందుకు బాలీవుడ్ సెలబ్రిటీల స్టైల్ని ఫాలో అయ్యారు మెగా జంట. upasana ram charan తన కూతురి కోసం ప్రత్యేకంగా ఓ గదిని డిజైన్ చేసినట్లు వార్తలు వచ్చాయి. ఇప్పుడు కూతురి సంరక్షణ కోసం ప్రముఖ నాని ఆయాను నియమించారు. నెలకు 3 లక్షల జీతం ఇస్తున్నారట. కొద్ది రోజుల క్రితం రామ్ చరణ్ తన కుమార్తెతో కలిసి గుడికి వెళ్ళాడు. అతనితో పాటు దాది సావిత్రి కూడా ఉన్నారు. సావిత్రి బాలీవుడ్లో చాలా ఫేమస్. సైఫ్ అలీ ఖాన్, కరీనా కపూర్ కొడుకు తైమూర్ అలీ ఖాన్ కేర్ టేకర్గా పనిచేసింది సావిత్రి. కరీనా కపూర్ తన కొడుకును చూసుకున్న తర్వాత షాహిద్ కపూర్ ఆమె కుమార్తెను చూసుకుంది. ఇకపోతే మొదట్లో నెల జీతం 1.5 లక్షల రూపాయలకు అందుకున్న ఈ దాది సావిత్రి ఇప్పుడు 3 లక్షల జీతాన్ని డిమాండ్ చేస్తోంది. అయితే ఇంత పెద్ద మొత్తం జీతం ఇచ్చి ఆమెను తన కూతురు సంరక్షాలుగా ఆయాగా పెట్టడం మెగా ఫ్యామిలీకి పెద్ద విషయం కాదు. మెగా ఖాందాన్ చాలా రిచ్ కావడంతో పాటు ఉపాసన ఫ్యామిలీ కూడా బాగా సౌండ్ కావడంతో తమ పాప క్లింకారాను చూసుకోవడానికి ఉపాసన బాలీవుడ్ నానిని అపాయింట్ చేసుకుందట. ఇకపోతే టాలీవుడ్లో మెగా పవర్ స్టార్ నుంచి గ్లోబల్ స్టార్గా ఎదిగిన రామ్ చరణ్ ప్రస్తుతం వరుస సినిమాలతో దూసుకెళ్తున్న విషయం తెలిసిందే. ఆయన ప్రస్తుతం RC 15 game changer సినిమాలో నటిస్తున్నారు.